అందరికీ నమస్కారం. Welcome to S R K news. Kovvur నియోజకవర్గం తాళ్లపూడి మండలం పైడిమెట్ట గజ్జరం ప్రధాన రహదారి మధ్యలో నిత్యం వందలాది వాహనాలు రాకపోకలు జరిగే ప్రాంతంలో శుక్రవారం రాత్రి అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాదాన్ని గుర్తించిన గ్రామ సర్పంచ్ గండి రాంబాబు హుటాహుటీన కొవ్వూరు ఫైర్ స్టేషన్కి సమాచారం అందించగా ఫైర్ సిబ్బంది వచ్చి మంటలను అదుపు చేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ గండి రాంబాబు మాట్లాడుతూ పైడిమెట్ట నుండి గజ్జరం వెళ్లే రహదారిలో ఇప్పటికే అనేక మార్లు అగ్ని ప్రమాదాలు సంభవించాయని అన్నారు. దీనికి కారణం ఈ చుట్టుప్రక్కల ఉన్న పాత ఇనుప వ్యాపారస్తులు ఆర్అండ్బి రోడ్డుకి ఆనుకుని పాత ఇనుమును సేకరించి వారికి అవసరమైన వాటిని జాగ్రత్త పరుచుకుంటూ మిగిలిన చెత్తను రహదారికి ఇరుప్రక్కలా ఉన్న చింత చెట్టుల కింద రాత్రి సమయంలో తగలబెట్టడం వల్ల ఈ ప్రమాదం సంభవించిందని అన్నారు. ఇలా పలుమార్లు ప్రమాదం జరిగిన సంబంధిత అధికారులు చర్యలు తీసుకోకపోవడంపై విచారం వ్యక్తం చేశారు. ఇలా తరచూ అగ్ని ప్రమాదం జరగడం కారణంగా సమీప పంట పొలాలకు తీవ్ర నష్టం జరుగుతుందని అన్నారు. అంతేకాకుండా పలుమార్లు గ్రామ సభల్లో కూడా అధికారులకు విన్నవించుకున్నా ఉపయోగం లేకుండా పోయిందని అన్నారు.
గజ్జరం నుంచి తాళ్లపూడి వెళ్ళేటువంటి ఆర్అండ్బి రోడ్డు ప్రక్కన ఉన్నటువంటి ఈరోజు ఇక్కడ చింత చెట్టు కాలిపోవడానికి గల ప్రధానమైనటువంటి కారణాలు ఏంటంటే, ఆర్అండ్బి రోడ్డుని బేస్ చేసుకున్నటువంటి స్క్రాప్ ఈ షాప్స్ ఉన్నాయి. వాళ్ళకు అవసరమైనటువంటి మెటీరియల్ని కలెక్ట్ చేసుకుని ఉన్నటువంటి రా వేస్ట్ మెటీరియల్ అంతటిని కూడా ఆర్అండ్బి పక్కన ఈ చెట్ల దగ్గర ఇటు దగ్గర నింపేయడం, దీన్ని ఇలా బర్న్ ఎవరో లేనటువంటి సమయంలో నిర్మానుష్యంగా ఉన్న టైంలో దీన్ని బర్న్ చేయడం చాలా ప్రమాదాలకే కారణమైంది. గతంలో మేము మండల పరిషత్ మీటింగ్లోను అనేక సార్లు మీడియా వాళ్ళు కూడా దీన్ని కవర్ చేసి ఈ విషయంపై ప్రజా సమస్యల మీద స్పందించాలని చెప్పేసి అనేక సార్లు ఆ మ్యాగజైన్స్ కూడా ఆర్టికల్స్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. కానీ అధికారులు ఎవరో కూడా దీనిపై సరైనటువంటి స్పందించినటువంటి విధానం లేదు. దాని కారణంగానే మరలా ఈరోజు ఇక్కడ బర్న్ అయ్యేటువంటి అవకాశం జరగడానికి ప్రధానమైన కారణమైంది. ఎందుకంటే ఈ ఆర్అండ్బి ఒకసారి అధికారులు దయచేసి గజ్జరు నుంచి ఇటు పైడిమెట్ట వెళ్ళే మార్గం మధ్య ఉన్నటువంటి ఆర్ఎన్బిని ఒకసారి పరిశీలించండి. ఆర్ఎన్బికి ఉన్నటువంటి స్థలాన్ని కూడా ఆక్యుపై చేసి పక్కన ఉన్నటువంటి షాప్ యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మొత్తం దీన్ని కంప్లీట్గా క్లోజ్ చేసేసి వాళ్ళ వ్యాపారం దీన్ని ఇలా బర్న్ ఎవరో లేనటువంటి సమయంలో నిర్మానుష్యంగా ఉన్న టైంలో దీన్ని బర్న్ చేయడం చాలా ప్రమాదాలకే కారణమైంది. గతంలో మేము మండల పరిషత్ మీటింగ్లోను అనేక సార్లు మీడియా వాళ్ళు కూడా దీన్ని కవర్ చేసి ఈ విషయంపై ప్రజా సమస్యల మీద స్పందించాలని చెప్పేసి అనేక సార్లు ఆ మ్యాగజైన్స్ కూడా ఆర్టికల్స్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. కానీ అధికారులు ఎవరో కూడా దీనిపై సరైనటువంటి స్పందించినటువంటి విధానం లేదు. దాని కారణంగానే మరలా ఈరోజు ఇక్కడ బర్న్ అయ్యేటువంటి అవకాశం జరగడానికి ప్రధానమైన కారణమైంది. ఎందుకంటే ఈ ఆర్అండ్బి ఒకసారి అధికారులు దయచేసి గజ్జరు నుంచి ఇటు పైడిమెట్ట వెళ్ళే మార్గం మధ్య ఉన్నటువంటి ఆర్ఎన్బిని ఒకసారి పరిశీలించండి. ఆర్ఎన్బికి ఉన్నటువంటి స్థలాన్ని కూడా ఆక్యుపై చేసి పక్కన ఉన్నటువంటి షాప్ యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మొత్తం దీన్ని కంప్లీట్గా క్లోజ్ చేసేసి వాళ్ళ వ్యాపారం దృష్టి లాభ దృష్టి చూసుకున్న తక్క ఇక్కడ ప్రజల యొక్క మాన ప్రాణాలు ఏ విధమైనటువంటి గాల్లో కలిసిపోయినా కానీ పట్టించుకునే పరిస్థితి లేదు. నిదానంగా ఏంటంటే మనకి ఈ రోడ్డు ప్రధానంగా ఎక్కువ ట్రాఫిక్ రద్దీగా ఉండేటువంటి రోడ్డు. ఎందుకంటే మన చుట్టుపక్కల ఇండస్ట్రీస్ ఏరియాస్ ఉన్నాయి, అక్కడి నుంచి నిత్యం రాకపోకలు వెళ్ళేటువంటి క్రమంలో ప్రమాదాలకు కూడా నిలయంగా ఏర్పడే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఆర్అండ్బి చాలా ఉంది, దాన్ని ఆర్అండ్బి వాళ్ళు మొత్తం దాన్ని వికెట్ చేసి షాపులు ఎవరైతే ఉన్నారో ఆ షాపులు వాళ్ళు వాళ్ళ స్థలాల్లో లేదంటే వేరే చోట దాన్ని పెట్టుకోవాలి తప్ప వాస్తవానికి జన జనం సంచరించేటువంటి ఈ ప్రదేశాల్లో అసలు ఈ షాపులు పర్మిషన్ ఇవ్వడం అనేది మేము దాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇలాంటి పర్మిషన్ ఇవ్వడం వల్ల వాళ్ళు మొత్తం రోడ్లు మొత్తం ఆక్యుపై చేసేసి ఈ రోజు ఇలాంటి పరిస్థితిని చూసి అధికారులు తక్షణమే మేము ఇక్కడ విషయాన్ని చూసి మన ఫైర్ తాలూ కొవ్వూరు ఫైర్ స్టేషన్ వారికి ఇన్ఫార్మ్ చేయడం, వాళ్ళు వెంటనే రావడం, దీని దీని పట్ల స్పందించి దీన్ని ఆర్పివేయడం జరిగింది. వాస్తవానికి సకాలంలో రాకపోయి ఉంటే కనుక దీనిపైన హై టెన్షన్ వైర్లు ఉన్నాయండి, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్. ఇది ఇలా పడి పడితే నిజంగా అనేక మంది ప్రాణాలకి ఇది ప్రమాదంగా ఏర్పడే పరిస్థితి ఉంది. దయచేసి ఎక్కడైనా సరే అధికారులు స్పందించి ఈ గజ్జరం రోడ్ ఆర్అండ్బి రోడ్డు ఇరు పక్కల ఉన్నటువంటి ఈ స్క్రాప్ షాప్ యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఈ ప్రాంతం నుంచి వేరే చోటకే, వాళ్ళ వ్యాపారాలు ఉంటే వేరే చోటకే నిర్మానుష్యంగా జనాలు ఎవరో లేనటువంటి ఊరు బయట ఎక్కడో దగ్గర పెట్టుకోవాలి తప్ప నిత్యము జనం సంచరించే ఈ ప్రదేశాల్లో ఇలాంటి షాపులకి పర్మిషన్స్ ఇవ్వకుండా వాళ్ళపై కఠినమైనటువంటి చర్యలు తీసుకుని, అలాగే గతంలో గజ్జరం ఆర్అండ్బి రోడ్డు పక్కన ఉన్నటువంటి ఇవన్నీ చూసుకుంటే ఇటక బట్టీలు ఎక్కువ ఉండేవి. ఇటక బట్టీల నుంచి వచ్చేటువంటి ఆ స్మోక్ ఏదైతే ఉందో ఇది పర్యావరణ కాలుష్యం ఏర్పడుతుంది అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళపై కేసులు వేసి కోర్టుకు వెళ్ళి వాటిని తొలగించడం కూడా జరిగింది. మన జిల్లా కలెక్టర్ వారి దృష్టి కూడా తీసుకెళ్లి దీనిపై తక్షణమే చర్య తీసుకుంటారని ఆశిస్తూ ఒక గ్రామ సర్పంచ్గా ఈ విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. దయచేసి మా బాధ అర్థం చేసుకోండి. ప్రజా సమస్యల పరిష్కారం కొరకు మీ యొక్క సమస్య ఇస్తారని ఈ రోజు ఇక్కడికి వచ్చినటువంటి మీడియా వాళ్ళకి కానీ అలాగే వచ్చిన ఫైర్ అధికారులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.